నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే వరకన్నా వైసీపీ పార్టీ మనుగడ కొనసాగుతుందా? ఇటువంటి చాలా అంశాలు కూడా చాలా మందిలో సందేహాలుగా మిగిలిపోయాయి. అయితే వైసీపీ పార్టీ ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి రావడానికి ఒక వ్యక్తి కారణం అంటూ పలువురు విశ్లేషిస్తున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? మరి మొత్తానికి వైసీపీ పార్టీ విషయానికి వస్తే ఒక ముగ్గురు చుట్టూ పార్టీ పరిస్థితులు అన్నీ కూడా తిరుగుతున్నాయి. ఆ ముగ్గురే కాకుండా ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ చుట్టూ కూడా తిరుగుతుంది అంటూ ఊహాగానాలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇంతకీ అసలు ఆ మనుషులు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులకు.
వైసీపీ పార్టీని అసలు ఈ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కూడా నట్టేట ముంచాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తికి పగ్గాలు ఇవ్వడం వల్ల అసలు పార్టీ పరిస్థితి ఇంత హీనంగా పడిపోయిందని కొందరు చెప్తున్నారు. ఇంతకీ ఎవరు ఆ వ్యక్తి? మరి ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరి పార్టీ అంతా కూడా వైసీపీ కథ మొత్తం కూడా అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు భారతీరెడ్డి, అదేవిధంగా సజ్జల, వీళ్ళ ముగ్గురు చుట్టూనే తిరుగుతుంది అని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. వీళ్ళ ముగ్గురే కాకుండా ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ప్రమేయం కూడా ఈ పార్టీలో ఎక్కువగా కనిపిస్తుందని చెప్తున్నారు సార్. మరి మొత్తానికి పార్టీ పరిస్థితి ఏంటంటారు? ఆ ముగ్గురు వీళ్ళని తెలిసిపోయింది, మరి ఆ ఆఫీసర్ ఎవరు? ఇంకపోతే పార్టీకి ఇంత హీన పరిస్థితి రావడానికి కారణమైన ఆ వ్యక్తి ఎవరు? ఏం చెప్తారు?
వ్యక్తి కారణం కాదమ్మా, అది జగన్మోహన్ రెడ్డి గారే దానికి కారణం. ఎవరినైనా ఒక పదవిలో నియమించుకుంటున్నాము, లేకపోతే ఒక హోదాలో పెడుతున్నాము అంటే ఆ హోదాకి తగ్గట్టు అతను పనిచేయగలుగుతాడా, అతనికి అర్హత ఉందా, అతనికి ఆ పరిపక్వత ఉందా, పరిజ్ఞానం ఉందా అని ఆలోచించుకోవాలి. అంతేగాని ఎవరు ఎదురొస్తే వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే జరిగేది ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని బ్లేమ్ చేస్తున్నారు కానీ పార్టీ ఇవాళ ఈ స్థితికి రావటానికి అది ఒక రోజులో రాలేదు కదా. సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ స్థానంలో కూర్చోబెట్టి తన్ని డిఫెక్టో చీఫ్ మినిస్టర్గా వర్క్ చేస్తుంటే అసలు చీఫ్ మినిస్టర్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆయన భార్యగా ఉన్న భారతి గారు ఏం చేసింది? ఆమె వ్యాపారాలు చూసుకుంటున్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంత కీలక పాత్ర వహిస్తున్నాడు, అతనికి ఇంత అర్హత ఉందా, ఏ ఈ పార్టీ పరిస్థితి ఏం జరగబోతుంది? అందులో సజ్జల రామకృష్ణారెడ్డి భారతి గారి క్యాండిడేట్ అనే చెప్తారు అందరూ. ఆమె కావాలని ప్రమోట్ చేసి అతన్ని జగన్మోహన్ రెడ్డి కొలువులో పెట్టింది. ఎందుకంటే ఆ వసూళ్ళు ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయా లేదా, ఆ వసూళ్ళని ఒక ఛానలైజ్ చేసి భారతి గారికి పంపటానికి, ఈ పర్యవేక్షణ చేయటానికి పెట్టిందని కూడా చాలామంది అప్పటి నుంచి కూడా చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అతన్ని అంత ప్రోత్సహిస్తుంటే తను చీఫ్ మినిస్టర్ అని కూడా తను మర్చిపోయి ముసుక్కు తన్ని పడుకుంటే మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి నడుపుతున్న అంశాన్ని భారతి గారు ఖండించి దాన్ని కట్ చేసేసేది కదా, అట్లా చేయటానికి వీల్లేదని. ఆమెకి ఇబ్బంది లేకుండానే జరిగింది కాబట్టి, ఆమె ఆమోదంతో జరిగింది కాబట్టి ఆయన అంత అధికారాన్ని ముఖ్యమంత్రి కార్యాలయంలో చలాయించాడు. ఒక సామాన్య మానవుడికి కూడా ఆంధ్రప్రదేశ్లో సజ్జల రామకృష్ణారెడ్డి అసలైన ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డికి ఏ సంబంధం లేదు. రవిచంద్రారెడ్డి గారిని గతంలో వైఎస్ఆర్సీపీలో స్పోక్స్ పర్సన్గా ఉండి జాతీయ స్థాయిలో కూడా పార్టీ గురించి మాట్లాడి చాలా జగన్మోహన్ రెడ్డికి వీరాభిమాని అయిన వ్యక్తి ఆ పార్టీలో ఎమళ్ళాక ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళ మూలాన బయటకు వచ్చి ఇవాళ
ఇప్పుడు ఆ పార్టీ స్పోక్స్ పర్సన్ అనే కాదు సార్, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అసలు ఆ పార్టీ కీలక నేతలు, ముఖ్య నేతలు, ఈ స్పోక్స్ పర్సన్ వీళ్ళందరూ కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి, మరి జగన్మోహన్ రెడ్డి గుండె చెప్పుడు అయినటువంటి ఏటు అయినటువంటి Vijayasai Reddy బయటకు వెళ్ళిపోవడానికి, ఇక ఆ పార్టీ నుంచి ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళందరూ వెళ్ళిపోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. మరి దీని వెనక నుండి భారతి మేడం కూడా ప్లాన్ చేపిస్తున్నారు అని కొందరు అంటున్నారు. మరి నిజంగానే భారతి అలాంటి ప్లాన్ చేపిస్తుందా? ఎందుకు అంటే పార్టీ ఏ విధంగా అయిపోతుందో తెలియదా వీళ్ళందరూ బయటకు వెళ్తే? ఏం చెప్తారు?
ఇప్పుడు భారతి గారికి తెలియకుండా జరిగిందని నేను కూడా చెప్పట్లేదు. భారతి గారికి తెలియకుండా జరిగితేటంత అమాయకురాలు ఏం కాదు ఆమె. ఆమె అన్ని విషయాల్ని చాలా సునిశ్చితంగా గమనిస్తుంది. చాలామంది చెప్పేది ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా భారతీదే చాలా కీలక పాత్రని వాళ్ళ అంతర్గత కుటుంబ సభ్యులు చెప్తున్నారు. షర్మిల చెబుతుంది, తర్వాత డాక్టర్ సునీత చెబుతుంది, విజయమ్మ గారు కూడా పరోక్షంగా చెప్పింది నా బిడ్డతో జరగటం లేదు, ఇదంతా ఆమెతో జరుగుతుంది అన్నట్టుగా. అంతర్గతంగా వైఎస్ కుటుంబంలో అందరికీ తెలుసు భారతి గారే అసలు ప్రధాన పాత్రధారి, సూత్రధారి. అసలు ఆమెతో పోలిస్తే చాలామంది ఏమనుకుంటారంటే చాలా జగన్మోహన్ రెడ్డి కరోడా వ్యక్తి అనుకుంటారు. కానీ కుటుంబీకులు చెప్పేది ఏంటంటే అతను పైకి కనపడినంతగా అతనితో ఏమీ ప్రమాదం లేదు, అసలు మొత్తం స్కెచ్ చేసేది, అమలు చేసేది జగన్మోహన్ రెడ్డిని ఒక బొమ్మ తోలుబొమ్మలాగా ఆడిచ్చే వ్యక్తే భారతి గారని వాళ్ళు చెబుతున్నారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డిని ప్రమోట్ చేసిన వ్యక్తి కూడా భారతి గారని చెబుతున్నారు. సజ్జల మూలాన ఇంతమంది వెళ్ళిపోతున్న విషయం భారతి గారికి తెలియదని మనం ఎట్లా అనుకుంటాము? అవన్నీ కూడా ఆమె చూస్తానే కూర్చుంది. కాకపోతే ఇప్పుడు అంతర్ధానం అయ్యే పరిస్థితి వచ్చింది సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ రీఎంట్రీ ద్వారా. రీఎంట్రీ కూడా జగన్మోహన్ రెడ్డికి భారతి గారికి తెలియకుండా తనంతట తనేమి పార్టీలోకి వచ్చి చక్రం తిప్పడానికి పూనుకోడు. వాళ్ళు తిప్పమంటేనే మళ్ళీ వచ్చాడు. కొంతకాలం గ్యాప్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంతకన్నా కూడా చక్రం తిప్పగలిగిన వ్యక్తి ఎవడు లేడు, ఉండంతలో సజ్జల రామకృష్ణారెడ్డి బెటరు, కాబట్టి చక్రం తిప్పితే ఏదన్నా మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ అవుతుందేమో అనుకున్నారు. ఇంజిన్ స్టార్ట్ అవ్వగా మొత్తం ఇంజిన్ డెడ్ అయిపోతుంది, పగిలిపోయే పరిస్థితి వచ్చింది, అసలు ఇది పనికి రాకుండా పోతుందని తెలుసుకున్న తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ పునరుద్ధరించడానికి ఏ విధమైన శక్తియుక్తులు అతని దగ్గర లేవు, ఎవరు కూడా ఆయనకి పరిచయాలు లేవు, ఆయన అసలు పెద్దగా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు, అంటి ముట్టినట్టుగా ఉండేవాడు. ఏదన్నా చీఫ్ మినిస్టర్గా కూర్చుని ఇట్లాంటి స్కాండల్స్ కుంభకోణాలు నడపమంటే నడుపుతాడు కానీ పార్టీ రూట్స్ అంటే కింద స్థాయిలోకి వెళ్ళి పునర్నిర్మాణం చేసుకొచ్చి పార్టీ నైతిక బలాన్ని నిలబెట్టేటంత శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేది తెలుసు అందరికీ.
ఇప్పుడు జగన్మోహన్ భారతి గారు ఎందుకు రంగంలోకి వస్తుందంటే ఇక సజ్జల రామకృష్ణారెడ్డితో కూడా జరిగే మేలు లేకపోగా కీడు మాత్రం బాగా వచ్చేసింది. అందరూ ఒక రివోల్ట్ అయిపోయి ఇక అసలు ఈ పార్టీలో మేము ఉండం, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం పార్టీ అక్కడ, ఎవడన్నా ఉంటే కదా. ఇప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళందరూ ముఖ్యులు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళకి కూడా ఒక సందేశం వెళ్ళిపోయింది, ఇక ఈ పార్టీ బతికి బయట బట్ట కట్టలేదు, సజ్జల రామకృష్ణారెడ్డికి అంత శక్తి లేదు, జగన్మోహన్ రెడ్డికి ఇంట్రెస్టే లేదు. అసలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు యలహంక ప్యాలెస్కి ఒక్కసారి కూడా వెళ్ళని వ్యక్తి ఇప్పుడు యలహంక ప్యాలెస్లోనే ఎక్కువ గడుపుతున్నాడు. ఎందుకు ఈ బాధ నాకు, ఈ పార్టీ నేను నడపలేను, నా వల్ల కాదు. తర్వాత అసెంబ్లీకి వెళ్ళి అధికార పార్టీ కూటమిని ఎదుర్కొనే శక్తి లేదు, ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు, ఆయన తీసి ప్రవర్తన చాలా అసహ్యంగా చేశాడు. ఇవాళ అవన్నీ కూడా బయటకు వస్తాయి. తర్వాత తను చేసిన కుంభకోణాలు, ఆర్థిక నేరాలు ఇవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి ఒక రకంగా ముఖం తప్పించి పక్కకి వెళ్ళిపోవటం, ఈవెన్ పదకొండు మందితోనే రాజీనామా చేసి వెళ్ళిపోతానని కూడా ఆయన చెబుతున్నాడు అంటేనే ఇక రాష్ట్ర రాజకీయాల్లో నా నేనేం చేయలేనని, ఇంకా పైగా లోక్సభకు పోటీ చేస్తానని కూడా మొన్న ముఖ్యులైన కార్యకర్తలను అందరినీ పిలిపించి మాట్లాడితే అందరూ ఏమనుకున్నారంటే ఏదో ఒక దృఢమైన నిర్ణయం తీసుకుని ప్రజా బాహుళ్యంలోకి బయటకు వస్తాడు, ఇక కూటమిని ఢీకొంటాడు అనుకున్నారు అందరూ. ఆయన చెప్పింది ఏంటంటే, ఎవరన్నా వెళ్తే వెళ్ళండి అసెంబ్లీకి, నేను కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తోడిచ్చి పంపిస్తాను, నేనుగా రాను, అసలు నాకు అసెంబ్లీకి పోటీ చేసే ఉద్దేశం కూడా లేదు ఈసారి, నేను పార్లమెంట్కి వెళ్తాను అంటే అన్ని పలాయనవాద మాటలు మాట్లాడాడు. కానీ కార్యకర్తల్లో నైతిక బలం పెంచడానికి లేకపోతే కార్య నాయకుల్లో ఈ పార్టీ నిలబడుతుందనే ఒక ధైర్యం చెప్పే మాట ఒక్కటి చెప్పపోయేటప్పటికీ కకావికలైపోయారు పార్టీలో అందరూ. ఇప్పుడు భారతి గారు తనంతట తనుగా వచ్చి ఏదన్నా కొంత ఆఖరి ప్రయత్నం చేయటానికి చూస్తుంది. ధనంజయ రెడ్డి మీరు అడిగారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పాత్ర ఉంది. ధనంజయ రెడ్డికి కూడా చాలామంది తెలుసు. ఎట్లా తెలుసు అంటే గతంలో ఏ ఫైల్ వచ్చినా కూడా ధనంజయకి రిఫర్ చేసేవాడు, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డికి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏది చూసేవాడు కాదు, ఆ వ్యవహారాలన్నీ వీళ్ళే చూసేవాళ్ళు. పార్టీ నాయకులు కూడా ధనంజయ రెడ్డే కలిసేవాడంటే సీఎంఓలో ఉండి ఇక దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా పార్టీ కార్యకర్తలతో పేర్లు, ఊర్లు, అడ్రస్లు, ఫోన్ నంబర్లు అన్న తెలిసిందంటే గుర్తు ముఖం గుర్తుపట్టేది ధనంజయ రెడ్డి. అందుకని ధనంజయ రెడ్డిని అడ్డం పెట్టుకుని ఆయన ఫోనే తీసుకుని ఇప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబీకులు ఎవరు కూడా ఫోన్లో మాట్లాడరు, ఫోనే లేదని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి గారు హత్యప్పుడు, నాకు అసలు ఫోనే లేదు. అట్టగే ఇవి కూడా భారతి గారు కూడా ఫోన్లు వాడితే ఇవన్నీ ఎక్కడ రికార్డ్ అయ్యి బయటకు వస్తాయోనని వేరే వాళ్ళ ఫోనుల్లో అతి ముఖ్యమైన వాళ్ళతో మాట్లాడుతుంది. అది కూడా చాలా ఆచితూచి మాట్లాడుతుంది, ఎందుకంటే వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఇవాళ రేపు పార్టీలో ఇదివరకట్లాగా లాయల్టీ లేదు, పార్టీ విడిపో పగిలిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ రికార్డు చేసి బయటకు వదిలితే ఉండ పురుగు కూడా పోద్దని ఆమె అంటి ముట్టినట్టుగా కొంతమంది దగ్గ పిలిపించుకుని స్వయంగా మాట్లాడుతుందే తప్ప అది కూడా ఆమె ఫోన్ కూడా కాదు, వేరే వాళ్ళు ఆయన్ని లైన్లోకి తీసుకుని మాట్లాడుతున్నప్పుడు ఏదో ఒకటో రెండో మాటలు పొడి పొడిగా మాట్లాడి ఏదన్నా ఈ పార్టీ పునరుద్ధరణకు అవకాశం ఉందా అనే ఇక ఆఖరి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేయటం లేదు, సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తేనే వికటిస్తుంది. కాబట్టి ఇక ఆఖరి ప్రయత్నంగా వచ్చింది ఈమె, అంతే తప్ప ఏదో ఇప్పుడు చివరి శ్వాసలు అంటే సీరియస్ అయిపోయి ఐసీయూలో పెడతారు చూసారా, ఐసీయూలో కూడా వరస్ట్ కేసులకి నైంటీ నైన్ పర్సెంట్ పోతుందనే కేసు. ఇప్పుడు పార్టీ పరిస్థితి అది.
అంటే వెంటిలేటర్ పైన
వెంటిలేటర్ కూడా చాలా ఇంకా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ మీద ఉంది ఇప్పుడు. అప్పుడు భారత్ గారు ఇంటర్వ్యూన్ అయ్యారు. అయ్యి ఏదన్నా ఆ పైపులు ఇటు అటు కదిపి ఏదన్నా లక్కు బతికితే బతుకుతుందని, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అయితే లేదు, అంతే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన వీక్ష.